Hi friends, welcome to naatu vaidhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ని మోర్ సర్వీస్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, వీరు డాక్టర్ టి నర్సయ్య గారు, ఆయుర్వేద వైద్య నిపుణులు. దాదాపుగా నలభై సంవత్సరాల పైగా అనుభవం ఉన్నవారు. ఎన్నో రకాల దీర్ఘకాలిక మొండి వ్యాధులు నయించడంలో వీరు మంచి సిద్ధహస్తులు. ఈరోజు చాలా మంది కూడా నిన్నటి వీడియోని చూసి నెక్స్ట్ వీడియో ఎప్పుడు వస్తుందని వెయిట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే నేను ఆ వీడియోలో చెప్పాను, అంగపరిమాణాన్ని పెంచుకోవడానికి ఇంకొక అద్భుతమైనటువంటి చాలా అద్భుతంగా పనిచేసేటువంటి చిట్కా కూడా ఒకటి ఉంది, అది కూడా చెప్తానని. సో కొద్దిగా లేట్ అయింది, అయినా కూడా చిట్కా నేను ఫాస్ట్గా మూవ్ చేస్తాను. సో చాలా మంది కూడా అందరికీ తెలుసు, ఇంతకుముందు కూడా నేను ఎన్నో రకాల వీడియోలు అంగపరిమాణం పెరగడానికి పెట్టాను. చాలా మంది కూడా అనుకుంటారు, మళ్ళీ ఒకసారి నేను క్లియర్గా చేస్తా, అంగపరిమాణం పెరగడానికి దాదాపుగా అవకాశం ఉంది, అవకాశం లేదని అనుకోవద్దు. అది కూడా వయసు లిమిట్ బట్టి ముప్పై నుంచి ముప్పై ఐదు నలభై సంవత్సరాల వాళ్ళకి కూడా కొద్దిగా పెరిగే అవకాశం మాత్రం ఉంది. ఆ విషయాన్ని ఇంతకుముందు చాలా వీడియోస్లో కూడా చెప్పాను. చాలా మంది కూడా ఇది రుజువు చేసి కూడా మేము చూపించాము. కాబట్టి మీరు ఎలాంటి డౌట్స్ పెట్టుకోకుండా చిట్కాను ఫాలో అవ్వండి, లేదంటే మా వద్ద నుంచి మెడిసిన్ అనేది తీసుకోండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ విషయంలో మాత్రం మీరు వయసులో ఉన్నవారు అంటే పదిహేను, ఇరవై, ఇరవై ఐదు, ముప్పై సంవత్సరాల వయసులో ఉన్నవారు మాత్రం ఎలాంటి దిగులు పెట్టుకోకండి. ఖచ్చితంగా అంగ పరిమాణం పెరగడానికి మంచి అవకాశం మాత్రం ఉంది. ఇకపోతే చిట్కాలకు వచ్చేద్దాం. మనకు కావాల్సిందల్లా ఏంటి అంటే నల్ల ఉమ్మెత్త చెట్టు యొక్క గింజలు. నల్ల ఉమ్మెత్త చెట్టు దాదాపుగా రెండు రకాల, తెల్ల ఉమ్మెత్త ఉంటుంది, నల్ల ఉమ్మెత్త ఉంటుంది. నల్ల ఉమ్మెత్త చెట్టుని సెలెక్ట్ చేసుకోండి. దీనికి కాయలు ఉంటాయి, దీని లోపల గింజలు ఉంటాయి. ఈ నల్ల ఉమ్మెత్త చెట్టు యొక్క గింజల్ని తీసుకోండి, వాటిని ఎండబెట్టుకోండి. ఎందుకంటే కొంచెము మనము ఒక అంటే మనము దాదాపుగా అంగపరిమాణం పెంచుకోవడం అనేది అంత మామూలు విషయం అనేది కాదు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకొని, అందుకే మనం చేసే చిట్కాలు కూడా కొంత క్రిటికల్గానే ఉంటాయి, కష్టపడితేనే ఫలితం అనేది లభిస్తుందన్న విషయాన్ని కూడా మీరు గుర్తుంచుకోండి. సో ఇప్పుడు ఈ విషయంలో ప్రస్తుతానికి ఉన్న జనరేషన్లో కష్టపడితే ఫలితం లభిస్తుంది, లేదంటే డబ్బులు పెడితే అన్న ఫలితం లభిస్తుంది. రెండింటిలో ఏదో ఒకటి మీరు సెలెక్ట్ చేసుకొని, ఇకపోతే నల్ల ఉమ్మెత్త చెట్టు యొక్క గింజలు తీసుకొని వచ్చి దానికి సమానంగా కర్పూరం, హారతి కర్పూరం తెలుసుగా మనకు, హారతి కర్పూరం కూడా వాడు సమానంగా తీసుకోవాలి. ఈ నల్ల ఉమ్మెత్త గింజలతో పాటు సమానంగా హారతి కర్పూరం, దీంట్లో పావుల వంతు పాదరసం కలపాల్సి ఉంటుంది. దీన్ని శుద్ధ పాదరసం అంటారు. చాలా మంది కూడా మళ్ళీ క్వశ్చన్ రేజ్ చేస్తుంటారు నాకు, అది కూడా నేను ఛాన్స్ ఇవ్వను. పాదరసము చాలా డేంజర్ కదా, దాన్ని అప్లై చేసుకుంటే ప్రాబ్లమ్స్ వస్తాయి కదా అని అడుగుతారు. పాదరసాలల్లో శుద్ధ పాదరసం వేరు, శుద్ధ పాదరసానికి ఎలాంటి ప్రాబ్లము ఉండదు. దీన్ని చాలా స్టేజ్లలో వీటిని శుద్ధి చేసుకుంటూ తీసుకురావడం జరుగుతుంది ఈ పాదరసాన్ని. అంతేకాకుండా ఈ పాదరసాన్ని ఎప్పుడైనా సరే మన హారతి కర్పూరంలో కానివ్వండి, ఉమ్మెత్త గింజల వీటిలో మెత్తగా దంచి వాటికి ఇమిడేలాగా చేస్తాం కాబట్టి అది దాని యొక్క హార్డ్ లక్షణాలన్నింటినీ కూడా కోల్పోతుంది. కేవలం దాని స్వభావాన్ని మాత్రమే చూపిస్తుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. పక్కా మేము ఎన్నో మెడిసిన్స్లలో ఈ హారతి కర్ప సారీ ఈ శుద్ధ పాదరసాన్ని కలిపి ఇస్తూ ఉంటాము. ఇంతవరకు ఎవరికి కూడా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చిన దాఖలాలు అయితే లేవు. కాబట్టి వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మకండి. శుద్ధ పాదరసం వాడడం వల్ల ఎలాంటి సమస్య ఉండదు. కాకపోతే దాన్ని మంచిగా అణగేలాగా, పూర్తిగా మెడిసిన్లో కలిసిపోయేలాగా ఎక్కువసేపు దీన్ని దంచాల్సి ఉంటుంది. అంటే వీటిని కలిపి దంచుకోవడం ఉంటుంది, అలా చేయాల్సి ఉంటుంది. సో ఈ నల్ల ఉమ్మెత్త గింజలు, హారతి కర్పూరం, పాదరసం, దీనికి సరిపడినంత తేనె, వీటి అన్నిటిని కలుపుకొని ఒక లేపనంలాగా తయారు చేసుకొని అంగం పైన కొద్దిగా తీసుకొని, ఓకేనా, అంగం పైన కనుక మనము దీన్ని అప్లై చేస్తూ ఉన్నట్లయితే తప్పకుండా అంగం అనేది బలంగా బలిష్టంగా తయారవడమే కాకుండా పొడుగ్గా లావుగా కూడా అయ్యే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. ఎందుకంటే నేను చాలా వరకు కూడా మీకు దాదాపుగా సేఫ్టీగా ఉండేటి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి చిట్కాల్ని మాత్రమే చెప్తూ ఉంటాను. అంతేకాకుండా ఖచ్చితంగా ఎంతో కొంత ప్రభావం కూడా ఆ చిట్కాలు చూపిస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఈ చిట్కాను కూడా ఫాలో అవ్వండి, తప్పకుండా మీకు ఎంతో కొంత ప్రభావం మాత్రం తప్పక చూపిస్తుంది. ఎక్కువ కాలం దీర్ఘకాలికంగా వాడడం వల్ల మీకు సత్ఫలితాలు పొందే అవకాశం కూడా ఉంది. అంతేకాకుండా ఈ చిట్కా వల్ల నరాలు దెబ్బతిన్నా కానివ్వండి, లేదంటే అక్కడ నీరు చేరడం కానివ్వండి, ఏదైనా బలహీనతలు ఉన్నా కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. సో ఇదంతా మేము చేసుకోవడం కష్టం సార్, మేము భరించుకోగలము అని అనుకుంటే కనుక మీరు మా వద్దకు నేరుగా రావచ్చు. సో ఇందులో చెప్పాం కదా, ఇలాంటి చీటింగ్ కానీ ఫ్రాడింగ్ కానీ ఏమీ లేదు. అంతేకాకుండా బిజినెస్ మైండ్ అసలుకే కాదు. ఎందుకంటే తప్పకుండా మీరు చేసుకోలేని వాళ్లకు మేము ఒక మార్గాన్ని చూపిస్తున్నాం. మా వద్ద మెడిసిన్ ఉంది, దానివల్ల మీకు రిజల్ట్ వస్తుందని ఒక మార్గాన్ని మాత్రమే మేము చూపిస్తున్నాం. ఖచ్చితంగా కొనండి, బ్లాక్ మెయిలింగ్ లాంటి అలాంటి ఏమీ లేదు. కాబట్టి మీరు కూడా ఆలోచించండి. కేవలం నెగిటివ్ థాట్సే కాకుండా పాజిటివ్గా కూడా మీరు థింక్ చేయడం అలవాటు చేసుకుంటే మంచిది. ఎందుకంటే చాలా మంది కూడా ఎప్పుడు నెగిటివ్గానే ఆలోచిస్తుంటారు ఫస్ట్. కాకపోతే మేము మాత్రం ఫస్ట్ పాజిటివ్గానే మాత్రం ఆలోచించి ముందే చెప్తూ ఉంటాము, దీనికి ఎంత ఉంటుంది అలా ఉంటుంది అని కూడా ముందే క్లియర్గా చెప్తుంటాను. కాకపోతే మీరు చేసుకోగలను అనుకుంటే పక్కా చేసుకోండి, లేదు అని అంటే మా వద్ద మెడిసిన్ కూడా లభిస్తుంది, అది కూడా మీ అంతా రెడీమేడ్గా తయారు చేసేస్తాం. జస్ట్ అప్లై చేసుకోవడం వల్ల మీకు చాలా వరకు శ్రమ తగ్గుతుంది. అంతేకాకుండా మీ మార్గాన్ని కూడా మేము మంచి మార్గాన్ని, మంచి సలహాలు, సూచనలు కూడా మేము అందిస్తూ ఉంటాం. సో మా address doctor Narsaiah, Ramu clinic, opposite Anantha hospital, Huzurabad road, Parakala, Warangal district, pin code five zero six one six four. And మా mobile numbers eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మీ సమస్యల పరిష్కారాన్ని కూడా పొందవచ్చును. ఒకవేళ మీకు లైన్ కలవకపోయినా లేదంటే మొబైల్స్ ఏమైనా ఇబ్బంది, నెట్వర్క్ ఇబ్బందిగా ఉన్నా కూడా కింద number nine seven zero three double seven four seven double ఫోర్కి మీరు వాట్సాప్ ద్వారా మీ సమస్యను మాత్రమే మాకు తెలియజేసినట్లయితే మీకు వాట్సాప్ రిప్లై ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. ఇకపోతే చాలా మంది కూడా మైండ్లో ఉంది, ఇప్పుడు మీరు తయారు చేసేటువంటి ఆయిల్ వాడితే అంగ పరిమాణం పెరుగుతుంది కదా, మరి దాని కాస్ట్ ఎంత ఉంటుంది అని కూడా మీరు ఆలోచిస్తుంటారు. చాలా మంది కూడా దీని గురించి కాల్ చేస్తూ ఉంటారు, కాల్స్ కలవక డిసప్పాయింట్ అవుతారు. సో అలాంటి సందర్భాల్లో కూడా మేము దీని వాల్యూ కూడా మేము క్లియర్గా చెప్తాము. పర్ మంత్ వచ్చేసి దీనికి రెండు వేల రూపాయలు ఉంటుంది ఆయిల్కి. దీన్ని మసాజ్ చేసే విధానం అవన్నీ కూడా మీరు పర్చేస్ చేసేటప్పుడు మేము అన్ని క్లియర్గా చెప్తాం. దీన్ని నాలుగు నెలలు వాడుకోవాల్సి ఉంటుంది. నాలుగు నెలలకు ఒకేసారి కనుక పర్చేస్ చేసినట్లయితే సెవెన్ థౌసండ్ రూపీస్ మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా పక్కా రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. ఇందులో ఇంతవరకు ఎవరికి కూడా రిజల్ట్ రాలేదని ఎంతో కొంత రిజల్ట్, కొంతమందికి వన్ ఇంచ్ పెరిగింది, కొంతమంది హాఫ్ ఇంచ్ పెరిగింది, కొంతమంది అంటే కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు, కొంతమందికి మంచి వయసులో హైట్ మంచి పర్సనాలిటీ ఉన్న వాళ్ళకు టూ ఇంచెస్ వరకు కూడా పెరగడం జరిగింది. కొంతమంది పెరగకపోయినా లాభం అవుతుంది, అది ఏజ్ పడిన వాళ్ళకి. సో ఇలా అన్ని రకాల కూడా ఇది ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. మెడిసిన్లో మాత్రం ఎలాంటి మోసము ఉండదు, ఆ విషయాన్ని అందరూ గుర్తించండి. ఇకపోతే దూర ప్రాంతాల్లో ఉన్నవారు మాకు ఆర్డర్ ద్వారా కూడా మెడిసిన్ పొందవచ్చు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీరు కాల్ చేసి కానీ వాట్సాప్ ద్వారా కానీ మీరు తెలుసుకోవచ్చును. దీనికి సంబంధించిన ముందు చెప్తున్నాము, క్యాష్ ఆన్ డెలివరీ సిఓడి మాత్రం దీనికి అప్లై లేదు. ముందుగా అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడం వల్లనే మీకు మెడిసిన్ పొందే అవకాశం ఉంది. మెడిసిన్ ఖచ్చితంగా మీ వద్దకు చేరుతుంది.
చాలామంది కూడా డబ్బులు వేసిన తర్వాత మీకు మెడిసిన్ వస్తుందా రాదా, మోసం చేస్తారేమో అనే ఆలోచనలు ఉంటాయి. అలాంటిది ఏమీ లేదండి. ఎందుకంటే మేము అలా మోసం చేసే ఉంటే మా ఛానల్ ఇంత సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళదు. ఆ విషయాన్ని మీరు గుర్తించండి. వేరే దారి లేక మాత్రమే మేము ఈ క్యాష్ ఆన్ డెలివరీ అనేది యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకంటే కొరియన్ కంపెనీ వాళ్ళకు కొన్ని రూల్స్ ఉంటాయి. ఆయుర్వేదిక్ మెడిసిన్ కానివ్వండి, లిక్విడ్స్ కానివ్వండి, వాళ్ళు డ్రగ్స్ కింద అలో చేయరు. ఈ విషయాన్ని అందరూ గుర్తించండి. మీకు మెడిసిన్ కూడా పక్కా మేము పంపించడం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా ఏమైనా తెలుసుకోవాలంటే మా నెంబర్స్ కాల్ చేసి వివరాలన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.